Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 25వ తేదీ 11వ నెల 24వ సంవత్సరంలో ఆ ప్రభు మనల్ని ప్రవేశపెట్టారు. అనగా క్రిస్మస్ నెల ప్రారంభోత్సవం ఈ దినం. ఈ నవంబర్ 25 నుండి డిసెంబర్ 25 వరకు ప్రీ క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా చాలా ఘనంగా, చాలా ఉత్సవంగా, ఒక పండుగ వాతావరణం ప్రపంచ క్రైస్తవులకు వచ్చింది. నిజంగా ఇవి చాలా సంతోషకరమైన దినాలు, ఇవి చాలా ఆశీర్వాదకరమైన దినాలు, ఆనందకరమైన దినాలు. మా చిన్నప్పుడైతే మేము సండే స్కూల్ పిల్లలుగా ఉంటూ ఉన్నప్పుడు ఈ క్రిస్మస్ నెల ఏర్పడింది అంటేనే అది ఎంత సంతోషమో చెప్పలేనండి. మేము అనుభవించాం, ఆనందించాం, గంతులు వేశాం, ఉత్సహించాం. ఒక ప్రత్యేకమైన రీతిలో ఈ నెలంతా కూడా క్యారల్స్లోను, ప్రీ క్రిస్మస్ వేడుకల్లోనూ, చర్చిని శుభ్రం చేయడంలోను, ఆ ఆలయానికి సున్నం కొట్టడంలోను, ఆలయ పరిసరాలు శుభ్రపరచడంలోను. ఆ దినాల్లో స్టార్స్ లేవులేండి. నా చిన్నప్పుడు ఈ స్టార్లు కట్టేవాళ్ళం కాదు, ఈ దీపపు వెలుగులు కూడా లేవు. అంటే లైటింగ్ అనేది కూడా చాలా తక్కువ, అసలు విద్యుత్తు లేని పరిస్థితి. లాందర్లు తీసుకొని ఇంటింటికి వెళ్ళి క్రీస్తు పుట్టుక గురించి శుభాలు తెలిపేవాళ్ళం. ఓ నిజంగా ఈ నెల రోజుల్లో గొంతులు రాసిపోయాయి. అంత సంతోషంగా ఆనందంగా ఈ క్రిస్మస్ నెలంతా నా చిన్ననాడు మా సండే స్కూల్ మాస్టర్లు ఆ విధంగా నడిపించారు. ఆ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి చిన్ననాటి నుంచే దేవుడు కృపించాడు మాకు. అందుకే ప్రియులారా, ఇప్పుడు ఒక 1957 నా డేట్ ఆఫ్ బర్త్, 68 సంవత్సరాలు వచ్చినా ఆ దేవుని కృపలో ఈ విధంగా కొనసాగుతున్నామంటే విశ్వాసంలో చిన్ననాడు మా సండే స్కూల్ మాస్టర్స్ మాకు వేసిన పునాది చాలా గట్టి పునాది. కాబట్టి ప్రియులారా, మీ అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అందిన ఆహారంలో గత 23వ వత్సరంలో కూడా నవంబర్ నెల 23వ వత్సరం 25వ తేదీ నుండి డిసెంబర్ 25వ తేదీ వరకు క్రీస్తు జనన విధానమెట్లనగా అనే అంశాన్ని గురించి 30 days పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఉన్నాయి, మీరు చూడండి. The shepherd ministries అనే ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే, బ్యాక్ వెళ్తే సెర్చ్ చేయండి, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన ఆ ఆత్మీయ సత్యాలన్నీ కూడా మీరు వినవచ్చు. మరలా ఈ 24వ వత్సరంలో కూడా ఆఖరి నెలలో మనమున్నాం. ఈ 24వ వత్సరంలో కూడా ఆత్మదేవుడు అదేవిధంగా క్రీస్తు యేసు క్రీస్తు జనన విధమెట్లనగా అనే అంశాన్ని గురించి మనతో సవివరంగా ఆత్మదేవుడు మాట్లాడని జాగ్రత్తగా విందాం. ఇది విన్న వాక్యాలే. ఇది అనేక మార్లు నీవు వింటున్న వాక్యమే, కానీ జీవజలపు ఊట. కొత్త నీళ్ళు వస్తూ ఉంటాయి. పాత నీరు రుచి వేరు, కొత్త నీటి రుచి వేరు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన శైలిలో, ఆయన విధానంలో 24వ వచనంలో ఈ క్రిస్మస్ దినాలలో క్రైస్తవ లోకానికి కావలసిన ఆ శుభవర్తమానాన్ని ఆ దినాలలో క్రీస్తు పుట్టిన దినాలలో గొల్లలకు దేవుని దూతలు గబ్రియేలు దూత శుభవర్తమానము ఏ విధంగా వినిపించిందో ఈ 24వ వచనంలో కూడా శుభవర్తమానాలను ఆత్మదేవుడు మనతో మాట్లాడునుగాక.
శ్రద్ధగా విందాం ప్రియులారా. అందిన ఆహారాన్ని ఫాలో కండి, వినండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది ఈ వాక్యాన్ని విన్నట్లుగా మీరు ప్రోత్సహించండి. ఈ ప్రోత్సాహంలో మీరందరూ కూడా పాల్పంపులు పొంది దైవాశీర్వాదాలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. 3:55 ఏకోజాములో ఇప్పుడు సమయం. నిజంగా ఈ సమయంలో ఏకాంతంగా దేవుని ప్రార్థించి, ఏకాంతంగా నా గదిలో చేరి ఆ దైవ వర్తమానాలను, ఆ దేవుని వాక్యాన్ని, ఆ బైబిల్ను ఓపెన్ చేసి చదువుతూ ఉంటే ఆత్మదేవుడు ఎన్నెన్ని నూతనమైన ఆలోచనలను నూతనమైన విధానంలో ఆయన నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామమునకై మహిమ కలుగును గాక. ముఖ్యంగా ఆ ప్రభువారు నాకు ఇచ్చిన ఈ ఆరోగ్యాన్ని బట్టి, ఈ జీవితాన్ని బట్టి, ఈ ఆయుష్ను బట్టి ఆ దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నా కోసరం అనేక మందిగా మీరు ప్రార్థిస్తూ ఉన్నారు. నా కోసరము, ఈ అనుదిన ఆహార పరిచర్య కోసరము ప్రార్థిస్తూ ఉన్న బిడ్డలందరికీ వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాను సవినయముగా. మంచిది, రండి ప్రియులారా. మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనం. యేసుక్రీస్తు జనన విధమిట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమేన్. దేవుడు ఈ వాక్యము దీవించి ఈ వాక్యముల నుండి మనతో మాట్లాడునుగాక. ప్రియులారా, ఇక్కడ 3 క్యారెక్టర్స్ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్. ఇంకా అనేక క్యారెక్టర్లు ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్పుకుందాం. కొన్ని ప్రశ్నలు నేను మీ ముందు ఉంచాలని, ఆ ప్రశ్నలకు ఈ నెల రోజుల్లో సమాధానాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
ఆ మూడు క్యారెక్టర్స్ ఎవరు? మెయిన్ క్యారెక్టర్ యేసుక్రీస్తు, తర్వాత తల్లి అయిన మరియా, తర్వాత యోసేపు, వీరి తర్వాత గొల్లలు, తర్వాత జ్ఞానులు, తర్వాత దేవుని దూతలు, తర్వాత నక్షత్రం. ఈ ఏడు అంశాలను మనము సవివరంగా మనము ధ్యానం చేయడానికి ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభు బాలుడైన యేసు అందామా? తల్లి అయిన మరియా, యోసేపు, గొల్లలు, జ్ఞానులు, దేవుని దూతలు, నక్షత్రం. అలాగే పశువుల పాక లేక పశువుల తొట్టిలో పరుండబెట్టిరి, పశువుల తొట్టి. ఈ అంశాలను మనము ధ్యానం చేసుకుందాం. ఒక్కొక్క అంశాన్ని ఆత్మదేవుడు ఎన్ని దినాలు మాట్లాడతాడో అన్ని దినాలు ఆయన మాట్లాడని కొద్ది నిమిషాల్లోనే ఎంతో ఆత్మీయ మర్మాలను ప్రభువు నీతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మెయిన్ క్యారెక్టర్ నుంచే మనం ప్రారంభోత్సవం చేసుకుందాం. యేసుక్రీస్తు అసలు who is the Jesus Christ? యేసుక్రీస్తు ఎవరు? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? రెండవ మాట, who is the Jesus Christ? యేసుక్రీస్తు ఎవరు? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన జనన విధానం ఏంటి? యేసుక్రీస్తు దేవుడని బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ చెప్పబడింది? ఆయన దేవుని కుమారుడు. యేసుక్రీస్తుకు ఉన్న నామాలెన్ని? ఒకసారి మీరు షెపర్డ్ మినిస్ట్రీ సెర్చ్ చేస్తే పరమగీత ప్రసంగ వాహిని చెప్పేటప్పుడు యేసుక్రీస్తుకున్న నామాలు దాదాపు 100 నామములు, 100 పేర్లు నేను చెప్పాను. అంటే వచనాధారంగా బైబిల్ గ్రంథంలో ఏ వచనములో ఆ నామముందో వచ్చిన ఆధారంగా చెప్పాను. సెర్చ్ చేసి వినండి. అలాగే ప్రభువారు ఈ లోకానికి రావడానికి ముఖ్య కారణం ఏంటి, ఆయన లక్ష్యం ఏమిటి? దేవాది దేవుడైన మహిమాన్వితుడైన సర్వ సృష్టికర్త అయిన మహోన్నతుడైన అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన ఆ దేవదేవుడు వేవేల దూతల చేత నిరంతరము నిరంతరము స్తుతింపబడుతూ ఉన్న ఆ మహిమాన్వితుడైన ఆ దేవదేవుడు ఒక మానవ రూపంగా ఒక పేద కన్య మరియ గర్భం ద్వారా పరిశుద్ధాత్ముని ద్వారా గర్భం ధరించి ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటి? అసలు ఆయన ఎందుకు వచ్చాడు? ఇంకా మాట్లాడుకుంటూ పోతే చాలా విషయాలు మనం ధ్యానం చేసుకోవాలి. పిల్లలు, నేను ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కొత్త అంశాలు కాదు, మీ అందరికీ బాగుగా తెలుసును. బైబిల్ పండితులు కూడా ఉన్నారు. మీరు ఈ వాక్యం వినే దైవజనులు కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ దైవజనులు. అలాగే విశ్వాసులు కూడా దైవజనుల కంటే ఎక్కువ పరిజ్ఞానం కలిగిన విశ్వాసులు ఉన్నారు. అది నేను గర్వంగా చెప్తాను. ఒకవేళ దైవజనుడిగా నా అనుభవం చెప్తూ ఉన్నాను, ఎక్కడైనా ఎప్పుడైనా ప్రసంగంలో సంఘంలో ఒక చిన్న వచనం తప్పు చెప్తే దాన్ని వెంటనే సరిచేసే విశ్వాసులు నా సంఘంలో ఉన్నారు. అయ్యగారు ఆ వచనంలో ఫలానా దగ్గర ఆ వచనం నా నోటు రాగానే బైబిల్లో ఆ వచనం తీసి చదివే మంచి దేవుని యందు విశ్వాసం కలిగిన విశ్వాసులు నా సంఘంలో ఉన్నారు. నేను అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, అన్ని సంఘాల్లో ఉన్నారు. అంటే దైవజనులు ఆ విధంగా విశ్వాసులను తర్బీదు చేస్తూ ఉన్నారు. విశ్వాసులకు దేవుని వాక్యమును ఆ విధంగా బోధిస్తూ ఉన్నారు. ఒకవేళ నాలాంటి వయసు మళ్ళిన దైవజనులు పొరపాటుగా మర్చిపోవచ్చు. వెంటనే స్ఫురణకు రాదు కదా, మాకు వెంటనే ఆలోచన రాదు కదా. కానీ దేవుడు ఏం చేశాడంటే వాటిని జ్ఞాపకం చేసే బిడ్డలను నాకు ఇచ్చాడు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు నరరూపుధారిగా ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటి, ఎందుకు వచ్చాడు ఆయన అని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు బాగా తెలుసు. దాదాపు క్రీస్తుకు పూర్వమే అనేక మంది ప్రవక్తలు యేసుక్రీస్తు రాకడ గురించి ప్రవచించారు. యెషయా గారు, మీకా గారు, మోషే గారు కూడా యేసుక్రీస్తు యొక్క ఈ లోకానికి ఆయన వచ్చే విధానాన్ని గురించి 5 కాండాల్లో ధర్మశాస్త్రంలో కూడా రచించున్నాడు. దావీదు గారు సంకీర్తనలో చెప్తాడు. సామెతల గ్రంథంలో సొలొమోను మహారాజు గారు పరిశుద్ధాత్మ ద్వారా వీటిని బయలుపరుస్తాడు. అబ్రహాం గారు తన కుమారుణ్ణి బలి ఇచ్చేటప్పుడు ఆ కుమారుడి కుమారుగా గొర్రెపిల్ల అక్కడ యేసుక్రీస్తు వారిని చూపిస్తారు. ఈ విధంగా మనము ఆలోచించుకుంటూ పోతే క్రీస్తు ప్రభువారు రక్షకుడుగా ఈ లోకానికి రాబోతూ ఉన్నాడని లేఖనాలు కొన్ని వేల సంవత్సరాల ముందుగానే ఆత్మదేవుని ద్వారా బైబిల్లో లిఖితమై ఉన్నవి. ప్రియులారా, వచనాలన్నీ చూసి వాటిని వివరంగా చెప్పుకోవడానికి మనకు సమయం సరిపోదు కాబట్టి, అదియుగాక ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిన అంశాలే కాబట్టి నేను వచనాలను నేను ఇక్కడ చూపించడం లేదు, క్షమించండి. ఒకవేళ కావాలి అంటే నా దగ్గర మొత్తం నోట్స్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగి నాకు అది కావాలి అంటే నాకు కాల్ చేయండి, నేను మీకు పంపిస్తాను పీడిఎఫ్లో, చదువుకుందరు కానీ. కాబట్టి ధ్యానం చేసుకుందరు కానీ. యేసుక్రీస్తు ప్రభువారు లోకాన్ని రక్షించడానికి లోకరక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. యేసు అనగా రక్షకుడు అని అర్థం. వారి పాపముల నుండి వారిని రక్షించుటకు గాను క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. తర్వాత యేసు క్రీస్తు అనగా అభిషక్తుడు అని అర్థం. ఆయన దేవుని ఆత్మచేత అభిషేకించబడిన వాడు. బాప్తిసమిచ్చు యోహాను గారు యొర్దాను నదిలో ఆయనకు బాప్తిసం ఇవ్వగానే పరలోకం నుండి పావురము రూపంలో ఆత్మదేవుడు ఆయన్ని అభిషేకిస్తాడు. ఆకాశవాణి మాట్లాడుతూ ఉంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఆయన ప్రియమైన కుమారుడు తండ్రికి. నేను ఒక మాట అడగనా? మీరు కూడా ప్రియమైన కుమారులుగా ఉన్నారా? ప్రియమైన కుమార్తెలుగా ఉన్నారా? ఆత్మదేవుడు ఆ మాట నీతో మాట్లాడుతూ ఉన్నాడా? ఎస్, మాట్లాడాలి. మన తండ్రికి మనము ప్రియమైన వారముగా జీవించాలి, ఇష్టమైన వారముగా. దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తే మనం ఆయనకి ఇష్టమైన వారముగా జీవిస్తాం. ఆ విధముగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఇప్పటికే సమయం చాలా అయింది, నేను ముగిస్తూ ఉన్నాను. ఈ అనుదిన ఆహారం ఈ నెల రోజులు కొంచెం కొన్ని నిమిషాలు ఎక్కువ కావచ్చు, నన్ను క్షమించండి. అయితే వివరంగా వినండి. అనుదినము అనుదినము ఆత్మదేవుడు మనతో మాట్లాడే ప్రతి విషయాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఆయనలో కొనసాగుదుముగాక. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?
యేసుక్రీస్తు మన పాపముల నుండి మనకు విముక్తి కలుగజేయడానికి, బానిసత్వము నుండి మనకు విడుదల కలుగజేయడానికి, పాప బానిసత్వము, సాతాను బానిసత్వము నుండి మనకు విడుదల కలుగజేయడానికి ఆ దేవదేవుడి లోకానికి వచ్చాడు. కాబట్టే మనం స్వతంత్రులుగా ఆయన యందు ఆనందించగలుగుతూ ఉన్నాం. ఈ రక్షణ అనుభవాన్ని పొంది దేవునిలో నడవగలుగుతూ ఉన్నాం. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఈ దినము నుండి ఇప్పుడు ఆలయంలో కూడా 5:30 గంటలకు ఏకోజాములో ఈ ఫ్రీ క్రిస్మస్ ఆరాధనలు జరిగించబడుతూ ఉంటాయి. ప్రార్థన చేయండి. మా సంఘస్థులు ఎవరైనా ఉత్సాహంగా ఉంటే రండి, నాతో కలిసి దేవుని ఆరాధన చేద్దాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఈ ఫ్రీ క్రిస్మస్ నెలలో బిడ్డలందరికీ నాయన ఈ క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని, క్రిస్మస్ ఆశీర్వాదాన్ని, క్రిస్మస్ కృపలను, క్రిస్మస్ ప్రేమను, క్రిస్మస్ తాత్పర్యాన్ని ప్రతి బిడ్డలకు ఆయన మీరు నేర్పించమని, ఈ విధముగా ఈ యొక్క ఆత్మీయ ఫలాలలో బిడ్డలను నడిపించమని యేసునామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమల్లా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.